ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబు ఇంటిపై దాడికి యత్నించిన ఆయన అభిమానులపై అనవసరమైన ఆరోపణలు చేయవద్దని మంగళవారం చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ అన్నారు. మంగళవారం ఆయన తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభిమానులు తమ నాయకుణ్ణి అవమానిస్తే ఆవేశంలో ఇలాంటివి జరుగుతాయి తప్ప ప్లాన్తో జరగవని, ఈ విషయంపై పోలీసులను తప్పు పట్టాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయి అని కాదు, కానీ నేను చెప్పడము ఆయన వయసు కన్నా ఒక రెస్పెక్ట్ ఉండాలి. ఈ ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రానికి, విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి ఏకైక వ్యక్తి టూ ప్లస్ టూ అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తిని నలభై ఎనిమిది సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయాల్లో ఒక మంచి పేరు తెచ్చుకున్న నాయకుడుగా ఆయనని ఏది పడితే అది ఎంతకంటే అంతకి మాట్లాడడం యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు. వాడమ్మ మొగుడు రా, వీడురా, వాడురా అని ఆ లాంగ్వేజే వింటే రాజకీయాల్లో ఉండడానికి కూడా చాలా బాధాకరము. సొసైటీ చాలా మెచ్యూర్డ్ అనే భావంతో మేమున్నాము. ప్రజలన్నీ కూడా గమనిస్తుంటారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయిన భారతి రెడ్డి గారిని సోషల్ మీడియాలో కిరణ్ అనే వ్యక్తి టీడీపీకి ఒక sympathiser, he is not a party leader or member కూడా కాదు, కానీ ఆవిడ పైన ఏదో సోషల్ మీడియాలో రెండు మాటలు మాట్లాడిన తక్షణం మా ముఖ్యమంత్రి కావచ్చు, మా ప్రభుత్వం కావచ్చు, అతన్ని అరెస్ట్ చేసి ఎవరైనా కావచ్చు స్త్రీల పట్ల అసభ్యంగా మాట్లాడినా, అసభ్యంగా పోస్టులు పెట్టినా దాన్ని సహించేది లేదు అన్నట్టుగా మా ముఖ్యమంత్రి గారు సొంత కార్యకర్తనైనా అరెస్ట్ చేయండి అని చెప్పిన మహనీయుడు. అంటే మేము ఈరోజు ప్రజలకు ఏం చెప్తున్నాము అంటే, ఒకవేళ తిరుమల లడ్డు పైన అక్కడ ఒకవేళ పోస్టర్లు పెట్టుండొచ్చు, లేదా వాటిపైన మాట్లాడే స్వతంత్ర హక్కు మాకుంది. మేము ఎక్కడ కూడా వచ్చిన తక్షణమే మా ప్రభుత్వం ఎవరిపైన దాడులు కానీ లేదా మా లాంటి ఎమ్మెల్యేలకు ఎటువంటి అవకాశాలు కానీ మా ప్రభుత్వం కల్పించలే. మేము కూడా నేను కొత్తగా సాక్షాత్తు టీవీలో అంతా చూసుంటారు, గుడిపాలలో ఒక అమ్మాయిని లాగి, మా తెలుగుదేశం పార్టీ పోలింగ్ ఏజెంట్గా ఉన్న అమ్మాయిని లాగి బయటకు తోస్తే అక్కడ ఒక ఘర్షణ జరిగింది. ఇక్కడ మాజీ చిత్తూరు నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే సీకే బాబుని ఎలా మాట్లాడడం అనేది టీవీలో మీరు అందరూ కూడా ఆ క్లిప్పింగ్స్ వీడియోలో చూశారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నా కోసం పనిచేయడానికి వచ్చిన IT విద్యార్థుల పైన కూడా కొన్ని జాగాల్లో కేసులు పెట్టారు. కొన్ని జాగాల్లో నా సొంత మనుషుల్ని కూడా అటాక్ చేశారు. కానీ మేము ప్రభుత్వంకి వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఏ రోజు వారిపైన నేను కక్ష కానీ వారిపైన కేసులు కానీ ఎటువంటి గొడవలకి ఎవరిని ప్రోత్సహించలే. అంటే మీరు చూసుంటారు, గెలిచిన కొత్తల్లో ఎక్కడ కూడా అందరికీ ఒకటే చెప్పేవాడిని, మన ప్రభుత్వం మన అధినాయకుడు చెప్పింది మనం వినాలి, చేయాలి, సమాజం గర్వించే మంచి నాయకుడిగా ఎదగాలి అంటే వాళ్ళు ఏదో గలాటలు చేశారని మేము చేయాలని చేయకూడదు అని చెప్పి అందరినీ నిబద్ధతతో చిత్తూరు నియోజకవర్గ నాయకులందరికీ కూడా మా అధినాయకుడి పట్ల, మా పార్టీ పట్ల, ప్రభుత్వం పట్ల కూడా చెప్పి ఎవరిని ఎక్కడ ప్రోత్సహించలేదు. సో అక్కడ ఏదో ఆవేశంతో కొందరు ఉంటారు, మా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినారా అనేది ఆవేదన ఆవేశం ఉన్న మాట నిజమే. కంట్రోల్ చేయలేకపోయారు పోలీసు వారు అని చెప్పి మాట్లాడుతున్నారు. పోలీసు వారు ఎంత కంట్రోల్ చేసినా ఆ ఒక అభిమానం ముందర సరిపోలేదు. కాబట్టి అయితే ఎక్కడ కూడా ఇక్కడ మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడ కూడా ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయరు. నేను ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నా అనుభవం చెప్తున్నాను. మేము ఏదైనా అడిగినప్పుడు ఏదైనా కంప్లైంట్స్ చెప్తే కూడా మా నాయకుడు ఒకటే చెప్తాడు, మీరు వారితో సర్దుకొని పని చేయించుకోవాలి తప్పితే ఇతను పోతే ఇంకొకటి, ఇంకొకటి పోతే ఇంకొకటి వస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్కడి పైన కంప్లైంట్ తెస్తే మనం చేయలేం కదమ్మా, మనం పని చేసే వారిని మార్చుకొని పని చేసుకోవాలని నచ్చ చెప్తాడు తప్పితే చెప్పిన తక్షణం రియాక్ట్ అయ్యే అలవాట్లేదు. ఎందుకంటే వారి అనుభవం. సో నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాల రాజకీయ అనుభవం కాబట్టి మా పార్టీని చాలా క్రమశిక్షణతో తీసుకుపోయే వ్యక్తిగా మా ముఖ్యమంత్రి గారిని యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం, ప్రపంచం కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే ఏమి అనేది తెలుసు. రెండోది, వారిని అరెస్ట్ చేసినప్పుడు ఒక ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ రియాక్ట్ కాలే, యావత్ దేశము ప్రపంచం కూడా రియాక్ట్ అయ్యింది. ఎక్కడ కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణలో కావచ్చు, అలాగే ఢిల్లీలో కావచ్చు, ఒరిస్సా, బెంగాల్లో కావచ్చు, తెలుగువారు ఎక్కడ ఉన్న ప్రపంచంలో అక్కడంతా కూడా మౌన పోరాటాలు, ధర్నాలు చేశారు. అది మా నాయకుడి యొక్క గొప్పతనం. కాబట్టి మేము మా తెలుగుదేశం పార్టీ తరపున, చిత్తూరు నియోజకవర్గం తరపున సంబరాల రాంబాబు అలియాస్ అంబటి రాంబాబు గారిని మేము కోరుకునేది ఏమంటే, మీ ఇంట్లో కూడా ఆడవారు ఉండారు, వారు రియాక్ట్ అయ్యారు వచ్చి ఈ సందర్భంలో మీరు మాట్లాడిన మాటలకి పాపం ఇంట్లో ఆడవాళ్ళ పైన జరిగిన ఈ సన్నివేశాలన్నీ కూడా మాకు బాధాకరమే. అయితే మీరు మీరు కంట్రోల్ ఎప్పుడు తప్పై బిహేవ్ చేస్తారో, ప్రజలు అవుట్ ఆఫ్ ఆర్డర్ పోయినప్పుడు ప్రభుత్వం కానీ మేము కానీ నాయకులు ఏమీ చేయలేము. కాబట్టి ఇకనైనా వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ నేను కోరుకునేది ఏమంటే, సమాజంలో వారవారి స్థాయికి తగిన గౌరవాన్ని ఇస్తూ, అంటే విమర్శలు ప్రతి విమర్శలు రాజకీయాల్లో సర్వసాధారణం. మంచి చెడు శుభకార్యాలకి కలవడం, లేదు ఎదురుపడినప్పుడు వయసుకు తగ్గ రెస్పెక్ట్ ఇచ్చుకోవడం అనేది మన ఆంధ్రులకి అది మన ఒక రెస్పెక్ట్ అనమాట, పెద్ద చిన్నాన్ని గౌరవించేది. కాబట్టి దాన్ని మీ పార్టీ నాయకులందరికీ ఏదైతే మీటింగ్లు పెట్టుకుంటారో ఆ మీటింగ్లలో కూడా పద్ధతిగా మాట్లాడేది కొంచెం ట్రైనింగ్ చేస్తే బాగుంటుందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము సూచిస్తూ.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.